ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? సో రీసెంట్గా నాకు ఒక కామెంట్ అయితే ఒక మెంబర్ చేశాడు, ఇక్కడ చూపిస్తా చూడండి. బ్రో నేను ఏ ఆన్లైన్ గేమింగ్స్ కానీ ఏవి ఆడను, కానీ నా ఐపీపీ అకౌంట్ బ్యాంక్ ఫ్రీజ్ చేశారు, ఏం చేయాలి బ్రో అని చెప్పేసి రీసెంట్గా ఇది మన సబ్స్క్రైబర్ అయితే పెట్టాడు. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, అనుకోకుండా మన అకౌంట్ ఫ్రీజ్ అయ్యింది అంటే మీరు ఎటువంటి ఆన్లైన్ గేమ్స్ ఆడలే, ఏ ఆడలే, ఏం ఫ్రాడ్ చేయలే, అయినా సరే మీకు అకౌంట్ ఫ్రీజ్ అయిందంటే దానికి కారణం ఒకటి ఉంటుంది. ఏది ఉంటుంది? ఇప్పుడు ఒక మెంబర్ ఉంటాడు, అతను వచ్చి అన్న మాకు ఫోన్పేలో మా ఫ్రెండ్ మీ అకౌంట్కి ఒక యాభై వేలు వేస్తాడు, లేకుంటే ఒక పదివేలు వేస్తాడు, మీరు నాకు పదివేలు ఇవ్వండి, కావాలంటే ఇంత కమిషన్ పట్టుకోండి అని చెప్పేసి అంటాడు. మనం ఏం చేస్తాం, సరేలే అని చెప్పేసి అవతల నుంచి మనీ కొట్టించుకుని మనం ఏం చేస్తాం, అవతల వాళ్ళకి మనీ ఇచ్చి పంపిస్తాం. ఓకేనా? సో ఇప్పుడు అకౌంట్ ఇప్పుడు వేసిన వ్యక్తి ఎవరో మనకు తెలియదు, ఓకేనా? సో అతనికి ఆ మనీ ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు మనకి. బట్ ఏమైతే అంటే ఫ్రాడ్ కిందకి వస్తుంది. ఇప్పుడు మనకి వేసిన మెంబర్ మన ఫ్రెండే, మన మెంబరే కాబట్టి సో మనం ఇట్లా స్టేషన్ కాడికి ఎక్కడైనా పట్టుకుపోయి కూడా cyber crime complaint కాడికి పట్టుకుపోయి అకౌంట్ బుక్ చేసుకోపోయి ఇతను నా ఫ్రెండే, ఇతని నుంచే నాకు మనీ వచ్చిందని చెప్పేసి మనం డైరెక్ట్గా అతని మీద అన్నాం అనుకోండి, పోలీసు వాళ్ళని పోలీసు వాళ్ళ వాళ్ళ నుంచి ఎంక్వైరీ చేస్తారనమాట, మీకు ఈ మనీ ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి ఎంక్వైరీ చేస్తాడు. ఓకేనా? అప్పుడు ఏమైందంటే అన్ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి మనీ ఫ్రీజ్ కాలే, అవతల వాళ్ళు అన్నోన్ పర్సన్ మనకు తెలియదు, అకౌంట్ ఫ్రీజ్ అయింది, మనం ఏం చేస్తాం, డైరెక్ట్గా బ్యాంక్ కాడికి వెళ్ళాలి, ఈ మనీ నా మనీ, సో ఇట్లా పలానా మెంబర్ వచ్చి ఇట్లా నన్ను అడిగితే ఇచ్చేసాను, ఫోన్పే కొడితే క్యాష్ ఇచ్చేసానని చెప్పేసి మీ బ్యాంక్ వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. రిక్వెస్ట్ చేస్తే అప్పుడు వాళ్ళు cyber crime వాళ్ళకి కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు మ్యాక్సిమం ఏదో ఏదో అన్ఫ్రీజ్ అయ్యే ఛాన్స్, అది కూడా వన్ పర్సెంటే, వందకి వన్ పర్సెంట్. ఓకేనా? వందకి వన్ పర్సెంట్ ఛాన్స్. ఇంకా తర్వాతకి ఒకవేళ మేము ఏం చేయలేమన్నారనుకోండి, కంప్లైంట్ నెంబర్ ఇస్తాడు. ఓకేనా? ఆ నెంబర్ తీసుకుపోయి మనం cyber crime వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలన్నమాట. ఈ మనీ మావే, ఇట్లా పలానా వ్యక్తి వేసినాడని చెప్తే వాళ్ళు ఆ మనీ ఎవరు వేశారు, ఎక్కడి నుంచి వచ్చిందని అన్నీ చెక్ చేసి ఇంక అప్పుడు సొల్యూషన్ ఏందో చెప్తాడనమాట. ఓకేనా? సో ఇది పక్కన పెడితే మీకు అర్థమైంది కదా. ఇది పక్కన పెడితే ఇంకో కొంతమంది ఏం చేస్తున్నారంటే, బ్రో మేము ఆన్లైన్ గేమింగ్స్ ఆడుతున్నాం, గ్యాంబ్లింగ్స్ ఆడుతున్నాం, ఎట్లా ఆడుతున్నాం అంటే మాకు ప్లే స్టోర్లో కొన్ని యాప్స్ అయితే దొరుకుతున్నాయి. ఆ ప్లే స్టోర్లో డ్రీమ్ లెవెన్ అయినా కావచ్చు, వేరేటివి ఏదైనా కావచ్చు. సో అవన్నీ జెన్యున్ యాప్సే కదా, ప్లే స్టోర్లో అవైలబుల్గానే ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నారు. ఆ దాంట్లో నుంచి మనీ విత్డ్రాల్ చేసుకుంటే మా అకౌంట్ ఎందుకు ఫ్రీజ్ అవుతుందని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకడు ఒకటి తప్పు చెప్ తప్పుగా అనుకోండి, ఎవరు తప్పుగా అనుకోకండి. ఇప్పుడు డబ్బు ఇస్తే ఏదైనా సాధ్యమే, మీకు తెలుసు. ప్లే స్టోర్లో కూడా డబ్బు కడితే ఏదైనా సాధ్యమే. ఇప్పుడు డబ్బు కడితే ప్లే స్టోర్లో చెత్త యాప్ని కూడా తీసుకొచ్చి దాంట్లో పెడతారు, చెత్త యాప్ని కూడా ప్లే స్టోర్ తీసుకుంటుంది. మీకు అర్థమైందా? ఇప్పుడు ఆన్లైన్ గేమింగ్స్ ఇవన్నీ మన ప్లే స్టోర్లో ఉన్నాయి కదా, వాటిని అన్నిటిని బ్యాన్ చేయొచ్చు కదా మన ఇండియన్ గవర్నమెంట్. చేయదు, ఎందుకంటే వాళ్ళ కావాలి ట్యాక్సీ.
ట్యాక్స్ పే అవుతున్నాయి. ఇవన్నీ బ్యాన్ చేస్తారనుకోండి, వాళ్ళకి ట్యాక్స్ రాదు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ ట్యాక్స్ ఎట్లా వస్తుందంటే మనం గేమ్ ఆడుతుంటాం కాబట్టి ట్యాక్స్ వస్తుంది. అదే ఇప్పుడు ఒకటి చూడండి, గవర్నమెంట్ కానీ ఎవరైనా కానీ ప్రజలకి డబ్బు ఇవ్వదు, ప్రజల నుంచే దోచుకుంటుంది తప్ప ప్రజలకి డబ్బు ఇవ్వదు. అది అందరూ తెలిసినదే. సో అలాంటప్పుడు ప్లే స్టోర్లో ఉండే గేమ్స్ని, యాప్స్ని లేదంటే గ్యామ్లింగ్స్ని ఎందుకు బ్యాన్ చేస్తుంది? చేయదు, ఇంకా లీగల్గా చేస్తుంది. ఓకేనా? సో మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలేం. ఎంత ఉన్నా cyber crime complaint video, మీరు గేమ్ ఆడకూడదు, ఇవి చేయ ఆడకూడదు, ఇవి ఆడకూడదు అని చెప్పేసి అంటారు అంతే. అదేమో మళ్ళీ ఆడుతూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు, అంతే. ఇవే జరుగుతున్నాయి కాబట్టి మనం ఏం చేస్తామంటే ఒక ఆప్షన్ ఉంటుంది, యూఎస్డిటి లేదంటే మనం నార్మల్గా ఇప్పుడు దానికి సంబంధించినట్టు కొన్ని ఉన్నాయి, బైనాన్స్, ట్రస్ట్ వ్యాలెట్, టాన్, ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. టాన్ వ్యాలెట్ కూడా. సో అవన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు అవన్నీ ఏమవుతుందంటే మనకు మనీ ఎవరు వేస్తున్నారో తెలియదు, ఎవరికి మనీ వస్తుందో తెలియదు. సో ఈ వ్యాలెట్కి అనమాట. ఓకేనా? సో బెస్ట్ అనమాట ఇది. ట్రా టోన్ వ్యాలెట్ కానీ, ట్రస్ట్ వ్యాలెట్ కానీ, లేదంటే బైనాన్స్ కానీ బెస్ట్ అనమాట. ఓకే, నిజం చెప్తున్నా, ఈ బ్యాంకుల కన్నా ఇదే బెస్ట్ అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఓకేనా? కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఆన్లైన్ గేమింగ్ ఏదైనా ఆడితే కూడా అవన్నీ ఇల్లీగలే. కానీ లీగల్గా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ప్లే స్టోర్లో పెట్టుకుంటారు, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లో నడుస్తుంది కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు. మనం ఏం చేస్తాం, మనం ఆడితే ఇల్లీగల్, వాళ్ళు పెట్టుకుంటే లీగల్. ఓకేనా? సో ఇవే అనమాట. ఎవరైనా సరే ఈ గేమ్ చెత్త చెత్త గేమ్స్ జోలికి అయితే వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా కూడా ఇటువంటివి ఉంటాయి ఆప్షన్స్, ట్రస్ట్ వ్యాలెట్ అవన్నీ ఉంటాయి, అటువంటివి ట్రై చేసుకోండి. బట్ ఒకటి మిమ్మల్ని ఎంకరేజ్ అయితే చేయట్లేదు, ఓకేనా? అది మీ ఓన్ రిస్క్. ఓకేనా? కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, అకౌంట్ ఫ్రీజ్ అయ్యింది అనుకోండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ నా అకౌంట్ ఫ్రీజ్ అయింది, ఎంత అయింది, రెండు వేలు అయింది. ఇప్పుడు రెండు వేలు అకౌంట్ ఫ్రీజ్ అయింది కాబట్టి నేను బ్యాంక్కి లే బ్యాంక్కి వెళ్ళి ఇట్లా ఏమైందని అడిగితే వాళ్ళు మీ ఒక రెండు వేలు అనేది ఫ్రీజ్ అయింది, అది ఒక fraud money, cyber complaint cyber crime complaint అయితే పడిందని చెప్పేసి అంటారు. అప్పుడు నేనేం చేస్తాను, ఆ రెండు వేలు ఎక్కడి నుంచి పడిందని డీటెయిల్స్ తెలుసుకుంటాను. ఏదో మద్రాసో లేదంటే మన గుజరాతో, బీహారో, రాజస్థానో ఇక్కడ అక్కడి నుంచి పడి ఉంటుంది నాకు ఆ మనీ. సో ఆ రెండు వేల కోసము నేను ఈ నుంచి ఛార్జీ పెట్టుకుని అక్కడికి వెళ్ళి రూము, తిండి, ట్రావెలింగ్ అన్నీ చేసుకుని అక్కడికి వెళ్ళి ఆ cyber crime వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అందులో ఆడ సరిగా రెస్పాండ్ అవుతారా? ఇప్పుడు ముందే వాళ్ళు ఏ అని ఇట్లా ఎదబడేస్తారు ముందే, వాళ్ళు రెస్పాండ్ అవుతారా? వాళ్ళు రెస్పాండ్ అవుతారో లేదో కూడా తెలియదు. ఆడి వెయ్యి తిప్పలు పడి అవసరమా? అది ఏదైతే అకౌంట్ ఫ్రీజ్ అయిందో తీసి ఒక మూడు సంవత్సరాలు వాడకుండా ఉంటే ఆటోమేటిక్గా అదే దొబ్బుతుంది. ఓకేనా? ఇదే బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు ఆ రెండు వేల కోసం ఎక్కడెక్కడికో పోయేది ఏంది? ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది ఎవరైనా సరే ఇప్పుడు మనకు మనీ పంపిస్తున్నారు అంటే ఆ money legal money, illegal money మనకి ఎట్లా తెలుస్తుంది? అకౌంట్లో పడంగానే లీగల్ మనీ. ఇప్పుడు కూడా ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, అన్ఫ్రీజ్ చేయనీకే చాలా కష్టం పడతారు, అది ఫ్రీజ్ చేయనీకే సెకండ్ల ప్రకారం ఫ్రీజ్ చేస్తారు. ఓకేనా? సారీ ఏమనుకున్నాకంటే సొసైటీ అనమాట. ఎందుకంటే ఎంత ఉన్నా లాగనీకనే చూస్తారు కానీ విడుదల చేయనీకి ఎవరు ఒప్పుకోరు, గుర్తుపెట్టుకోండి మీరు కూడా.
ఏ యాప్నైనా సరే మంచిదైతే కాదు, అన్నీ ఇల్లీగలే. సో దయచేసి దూరం ఉంటేనే బెస్ట్ ఆప్షన్. ఇంకోటి ఈ వెబ్సైట్లు కూడా వచ్చినాయి చాలా, సో వెబ్సైట్లో కూడా దూరం ఉండండి. ఈ ఒకవేళ cyber crime complaint పడితే పోదు, ఖచ్చితంగా పోదు. పోతుందని మీకు ఊహ అంతే, ఎవరిదో ఒకరిది వందలో ఒకరిది, అందరిది వందకు వంద పర్సెంట్ అవుతుంది అనుకోండి, cyber crime వాళ్ళు ఉండి దండగా అని చెప్పేసి అకౌంట్లు ఫ్రీజ్ చేసే కారణాలు అవే కదా. ఇప్పుడు ఇల్లీగల్ మనీ లీగల్ మనీ మనకి ఎట్ట తెలుస్తుంది? అవతల వాళ్ళు మనకి వేస్తున్నారు అంతే మనకు తెలిసేది. గుర్తుపెట్టుకోవాల్సింది ఇవే మీరు, ఓకేనా? అది కంప్లైంట్ అయితే తీసుకోండి, ట్రై చేయండి, పాసిబుల్ అయితే అన్ఫ్రీజ్ అవుతుంది, లేదంటే లేదు, అంతే, ఓకేనా?